నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మంలో భారీ వర్షాలు, నీట మునిగిన నయా బజార్ స్కూల్ మరియు కాలేజీని సందర్శించిన PDSU జిల్లా బృందం విద్యార్థులకు నోట్బుక్స్, యూనిఫామ్స్ ఇవ్వాలని విద్యాశాఖ జిల్లా అధికారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వరద బీభత్సంతో నయా బజార్ స్కూల్, కాలేజీ మరియు జలగం నగర్ విద్యా సంస్థలో ఉన్న పుస్తకాలు, విలువైన సర్టిఫికెట్లను, డాక్యుమెంట్లు గల్లంతయ్యాయని, అలాగే ఫర్నిచర్, బల్లలు మొత్తం కూడా డ్యామేజ్తో పాటు కోటి రూపాయలకు పైగా నష్టం వాటిల్లిందని, 5 రోజులవుతున్నా కనీసం జిల్లా విద్యాశాఖ అధికారులు, మంత్రులు ఇప్పటి వరకు సందర్శించలేదని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU Khammam జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటేష్ జిల్లా అధికారులు మరియు మినిస్టర్స్ పై ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ కళాశాలకి వరద మొత్తం కూడా రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకు సంబంధించినటువంటి పాఠ్య పుస్తకాలు కావచ్చు, నోట్ బుక్స్ కావచ్చు, అదేవిధంగా ఫర్నిచర్ కావచ్చు, సర్టిఫికెట్స్ కావచ్చు, ఇవి మొత్తం కూడా నీటి ద్వారా కొట్టుకునే పరిస్థితి కనిపిస్తా ఉంది. సుమారు దీని విలువ 50 లక్షలకు పైగా కూడా ఉంటుందని కూడా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది కూడా తెలియజేయడం జరిగింది. మేము ఏమంటున్నాం అంటే ఇప్పటి వరకు జిల్లా యంత్రాంగం కావచ్చు, జిల్లా అధికారులు కావచ్చు, అందరూ కూడా ఇక్కడ ఏదైతే ఉందో ప్రజల దగ్గరికి వెళ్ళారు, ప్రజల సమస్యలు విన్నారు. కానీ మా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ జిల్లాలో కావచ్చు, ఎంతో మంది విద్యార్థులు కలిగినటువంటి విద్య, ఇక్కడ చదువుకున్నటువంటి అనేక మంది విద్యార్థులు ఎంతో మంది చైతన్యవంతమయ్యి అనేక విద్యార్థుల్లో జాబుల్లో కూడా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా మంది కూడా NRIs గా ఉన్నారు, PhD చేస్తున్న విద్యార్థులు ఉన్నారు. ఇటువంటి పాఠశాల జూనియర్ కాలేజీ ఏదైతే ఉందో ఈ కాలేజీ చాలా వరకు నష్టపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. సుమారు 50 లక్షలకు పైగా కూడా విద్యార్థులు ఇక్కడ ఉన్నటువంటి నష్టపోయిన పరిస్థితి రోజు కనిపిస్తా ఉంది. తక్షణమే జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మినిస్టర్స్ కూడా, ముగ్గురు మినిస్టర్స్ ఉన్నారు, ఒకసారి విజిట్ చేయండి. విద్యార్థులు చాలా నష్టపోయారు. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే పర్యవేక్షణ చేసి మొత్తం క్లీనింగ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటి వరకు కూడా మున్సిపాలిటీ అధికారులు కావచ్చు, మున్సిపాలిటీ కావచ్చు, సిబ్బంది కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, ఎవరు కూడా వచ్చి విద్యార్థులు ఎటువంటి అన్యాయం జరిగింది, వీళ్ళ పాఠ్య పుస్తకాలు కావచ్చు, ఇవన్నీ కూడా పట్టుకొని పోయాయి, వీరికి పాఠ్య పుస్తకాలు అందిస్తాము, మానిటర్ సిస్టమ్స్, వీళ్ళకి సంబంధించిన డేటా ఫైల్స్ మొత్తం కూడా తడిచిపోయి విద్యార్థుల ఫైల్స్, పాఠ్య పుస్తకాలు మొత్తం కూడా తడిచిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి ఒక్కసారి అధికారులు పర్యవేక్షణ చేసి ఈ నష్టపరిహారం ఏదైతే ఉందో ఈ నష్టాన్ని మొత్తాన్ని కూడా అధికారులు, మినిస్టర్స్ బాధ్యత వహించాల్సిందిగా మేము PDS గా కోరుతా ఉన్నాం. విద్యార్థులకు మరి ఇంకో సోమవారం నుంచి పాఠశాలలు ప్రారంభమవుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ వారం రోజుల్లో విద్యార్థులకు విద్య ఏ విధంగా అందుతుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ చదువుకున్న విద్యార్థులు ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థల కంటే మెరుగైన రిజల్ట్ అందుకుంటూ 100% రిజల్ట్ వస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి ఒక్కసారి అధికారులు కూడా విజిట్ చేసి విద్యార్థులకు కావాల్సినటువంటి ఏదైతే ఉందో సౌకర్యాలు కల్పించాలని, ఇది క్లీనింగ్ కి మున్సిపాలిటీ వాళ్ళు కూడా సహకరించాలని, కమిషనర్ గారు కూడా స్పందించాలని చెప్పేసి కూడా మేము PDS గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మేము కూడా విద్యార్థులకు నాణ్యమైన విద్య అందేంత వరకు, దీనికి మెరుగైన సౌకర్యాలు కల్పించేంత వరకు కూడా మేము PDS గా పోరాటం చేస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా 30 లక్షల వరకు కూడా విలువ చేసే గోడ కూడా వాళ్ళు కూడా కూలిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇది ఇంతకుముందు గతంలో పర్యవేక్షణ ఉండేది గోడ కూలక ముందు, ఇప్పుడు పర్యవేక్షణ కరువు అయింది. అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దీంట్లోకి వచ్చే పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనివల్ల విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒకసారి అధికారులు కూడా విజిట్ చేయాలి. చుట్టూ గోడ వాళ్ళు కూడా కూలిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. కాబట్టి ఒకసారి డిఈఓగా, డిఐఓగా రవిబాబు గారు కానీ, విద్యాశాఖ అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ, అదేవిధంగా మినిస్టర్స్ కూడా రావాలని చెప్పేసి మేము PDSU కోరుతా ఉన్నాం. ఈ సమస్య తక్షణమే పరిష్కరించాలని కూడా సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఇప్పటి వరకు అయితే మున్సిపాలిటీ అధికారులు కానీ, మున్సిపాలిటీ సిబ్బంది కానీ, కమిషనర్ గారు కానీ ఎవరూ రాలేదు. పాపం ఇక్కడ ఉన్నటువంటి పాఠశాల కాలేజీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారు వరకు మాత్రమే క్లీన్ చేస్తున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి దానికి సహకారంగా మేము PDSU గా మేము కూడా క్లీన్ చేస్తున్నాం. తక్షణమే మీరు అధికారులు స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి కూడా మేము PDSU గా కోరుతా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.